Hi guys, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక నా వాయిస్ని అయితే కొంచెం ఇగ్నోర్ చేసేయండి, చాలా అంటే చాలా జలుబు అయింది నాకు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇక పొద్దు పొద్దున్నే ఫ్రెష్ అప్ అవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక కూరగాయలు అయితే అంటే బీరకాయలు అయితే కట్ చేసి అయితే పెట్టేశాను. యాక్చువల్గా ఏంటంటే బీరకాయ పప్పు వేద్దాము అనుకున్నాను, కానీ బీరకాయలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి, అరకిలో అలా తీసుకొచ్చారు. అందుకని చెప్పేసి బీరకాయ ఫ్రై చేద్దాము అని చెప్పేసి ఇక కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇవి కట్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ అలా పట్టింది నాకు టైం వచ్చేసి. ఇక కర్రీ ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ కూడా స్నానం అయితే చేపించేసేయాలి. రైస్ అయితే పెట్టేశాను. ఇక కర్రీ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక పోహా చేద్దాము అని చెప్పేసి ఇక అటుకులు అయితే ఇందులో అయితే పోసేసాను. కరివేపాకు పచ్చిమిర్చి అయితే ఇక్కడ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. పల్లీలు ఏమి వేయట్లేదు, చిన్నుకు దగ్గు వస్తుంది అని చెప్పేసి పల్లీలు అయితే ఏం వేయట్లేదు. ఇక పోహా అయితే చేసేస్తున్నాను. ఇవాళ టిఫిన్ వచ్చేసి వాటరా నేను ఇస్తా పో. పోహా చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులో మనం పప్పులు కూడా వేసుకోవచ్చు, మినప్పప్పు, పెసరపప్పు ఇవి కూడా, అలాగే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదు, మొత్తం సింపుల్గా అయితే చేసేసాను అనమాట. ఇక పల్లీలు వేస్తే దగ్గొస్తుంది పిల్లలకి అని చెప్పేసి పల్లీలు అయితే వేయలేదు. నిమ్మరసం కూడా వేసుకుంటారు, నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్ట్ వచ్చేసి. కానీ నేను నిమ్మరసం కూడా వేయలేదు, ఎప్పుడైనా ఒకసారి వేస్తాను అంతే, ఎక్కువ వేయను నిమ్మరసం, జలుబు అవుతుంది పిల్లలకి అని చెప్పేసి. పిల్లలిద్దరికీ స్నానం అయితే చేపించేశాను. ఇక పోహ అయితే పెట్టాను, ఇప్పుడే తింటున్నారు వాళ్ళు వచ్చేసి. చిన్ను హాయ్ చెప్పు నాన్న, గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning everyone.
Good morning everyone. ఏంటి ఇది స్కూల్ అనుకుంటాను వారా? గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ అని చెప్తున్నావు. రోజు పొద్దున్న లేవగానే Chinnu mummy good morning, daddy good morning అని చెప్పేసి చెప్తాడు. భలే అనిపిస్తుంది అసలు నాకైతే అట్లా చెప్తే. చిన్నునైతే స్కూల్లో డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. ఇక నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ నైన్ అలా అవుతుంది. ఇక మాకైతే ఇంటి వెనకాలకు ఒక స్కూల్ ఉంటుంది, ఇంటి ముందటికి ఒక స్కూల్ ఇంటి ముందటికి ఒక స్కూల్ ఉంటుంది అనమాట. ఇక వాయిస్ అయితే వినిపిస్తుంది, ప్రేయర్ జరుగుతుంది ఇప్పుడే, వాయిస్ వినిపిస్తుంది ఇక్కడికి. ఇక టిఫిన్ తిని ఫ్రెష్ అప్ అవ్వాలి.
చాలా అంటే చాలా జలుబు అయింది. టిఫిన్ తిన్న తర్వాత ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలి. ఇవాళ చిన్నుకి స్నాక్స్ వచ్చేసి ఏం పెట్టలేదు, అంటే ఫ్రూట్స్ అయితే ఏం పెట్టలేదు నేను. ఇవాళ బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనిచ్చిన, షాప్లో బిస్కెట్ ప్యాకెట్ కొనిచ్చి పంపించిన. పెన్సిల్ మొత్తం చెక్కుతూనే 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 మొత్తం దాన్ని చిన్నగానైతే చేస్తున్నాడు. ఒక్క పెన్సిల్ పెద్దది పెట్టినా సరే, కొత్త పెన్సిల్స్ పెట్టినా సరే చెక్కి చెక్కి చిన్నగా అయితే చేస్తున్నాడు. ఇక అది కొంచెం చిన్నగా కాగానే కొంచెం దాన్ని ఎక్కంగానే నాకు ఇంకో పెన్సిల్ కావాలంటాడు, లేకపోతే అక్కడ స్కూల్లో వారేసేస్తాడు. కానీ యూకేజీ ఏమో కానీ పెన్సిల్ కొనడానికే ఇది అవుతుంది అనమాట. ఊరికే కొనడమే పెన్సిల్, అట్లా పెన్సిల్స్ ఎరేజర్స్ ఇదే పని అవుతుంది ఇక వాని యూకేజీ ఏమో కానీ. అయితే వాళ్ళ క్లాస్లో ఒక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి టైర్ ఎరేజర్ కొనుక్కుందట. టైర్ ఉంటుంది కదా, టైర్ ఎరేజర్ కొనుక్కుంటే నాకు ఆ టైర్ ఎరేజర్ కావాలని టైర్ ఎరేజర్ కావాలని ఒక్కటే గొడవ అసలు. ఇప్పటికొక ట్వంటీ డేస్ అట్లా అవుతుంది. నాకు ఆ టైర్ ఎరేజర్ కావాలి, టైర్ ఎరేజర్ కావాలి. ఇప్పుడు మనకు నార్మల్గా టైర్ ఎరేజర్ అంటే ఇప్పుడు సైకిల్ ఉందనుకో, దానికి టైర్ ఉంటుంది కదా, ఆ షేప్లో వచ్చినాయట ఏంటి ఎరేజర్స్. ఆ టైర్ ఆ టైర్ ఎరేజర్ నాకు కూడా అనస్తలేదు, ఆ టైర్ ఎరేజర్ కావాలి నాకు అని చెప్పేసి ఒకటే గొడవ. షాపులు అన్నీ దొ అన్నీ తిరిగినా కూడా ఎక్కడ దొరకలేదు ఆ టైర్ ఎరేజర్ వచ్చేసి. ఇక వాడైతే ఇక ఇక్కడ లేవు కదా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుందాం అని చెప్పేసి అంటున్నాడు. మళ్ళీ వాళ్ళ రెండు పెన్సిల్స్ కొనిచ్చి మళ్ళీ ఎరేజర్స్ కొనిచ్చి ఒకటి వాని దగ్గర పెట్టేసి మళ్ళీ నేను తీసుకొని ఒకటి తీసుకొని వచ్చేసిన నేను. అగో ఇట్లా ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఇక ఇలాంటి కొంచెం చెక్కంగానే ఇక వీటిని అస్సలే వాడనే వాడాడు వాడు. మళ్ళీ ఈమె రాసుకుంటుంది వాటితోటి. అమ్ములు తల్లి, అమ్ములు హాయ్ చెప్పురా. పడే చల్లారిపోయింది పోహ. నాకు ఎట్లా అంటే వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే మస్తు ఇష్టం ఉంటుంది టిఫిన్స్. ఇక చల్లారిపోతే అస్సలు తినాలనిపించదు. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అవుతుంది నైట్ టైం వచ్చేసి. ఇక నాదైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది, అప్పుడే డిన్నర్ అయితే చేసేసాను. సిక్స్ లోపే అయితే డిన్నర్ అయితే చేసేసాను. ఇక ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చింది ఇవాళ మధ్యాహ్నం అయితే అసలు లేస్తానో లేవనో అనుకున్నా. ఇక ఏం చేసినా ఎట్లా చేసినా కూడా ఖచ్చితంగా లేవాలి, పిల్లల కోసం అయితే ఖచ్చితంగా అన్నీ చేసుకోవాలి, వాళ్ళకు చేసి తినబెట్టేయాలి ఖచ్చితంగా. ఎన్ని అయినా ఏమైనా ఈ వండి పెట్టడం లేచి చేయకపోతే మాత్రం అస్సలు అంటే అస్సలు నడవదు. కాబట్టి ఇక మంచిగా మధ్యాహ్నం లేచి లంచ్ చేసేసి ట్యాబ్లెట్స్ వేసుకున్నా, కొంచెం ఓకే తగ్గింది ఫీవర్. ఫుల్ అంటే ఫుల్ బాడీ పెయిన్స్ ఘోరంగా విపరీతంగా, జలుబు కూడా ఎక్కువనే అయింది. అసలు మాట్లాడడానికి కూడా అంటే కరెక్ట్గా వస్తలేదు అన్నట్టు, అంటే గొంతంతా నొస్తుంది ఘోరంగా. ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నా. ఇక రేపు కూడా ఇట్లనే ఉంటుందో ఏమో అన్నేమో కానీ గొంతు నొప్పి వస్తే మాత్రం అసలు అంటే అసలు ఏమంటారు మనశ్శాంతి అనేదే ఉండదు అన్నట్టు. గొంతు మొత్తం ఎట్లా అంటే మొత్తం అదేమంటారు మొత్తం ఇది ఎప్పుడు తగ్గుతుందా ఎప్పుడు తగ్గుతుందా అనే ఉంటుంది. అప్పుడప్పుడు హాట్ వాటర్ అయితే తాగుతున్నా, హాట్ వాటర్ తాగినంతసేపే రిలీఫ్ అనిపిస్తుంది. ఇక ఇప్పుడైతే నేను బార్లీ జావనైతే చేసుకుంటున్నా. బార్లీ గింజలు అయితే పొద్దున నానబెట్టేసిన, ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం పొద్దున పొద్దున బార్లీ జావ తాగాలి అనుకుంటే మాత్రం నైట్ నానబెట్టుకోవాలి. ఇక నేనైతే ఇవి పొద్దున నానబెట్టేశాను. బార్లీ గింజలు మా ఆయన ఇవి తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది. ఇక పక్కనే పెడితే ఏంటి వాటిని వాడతలేవా నువ్వు అని చెప్పేసి అన్నారు మా ఆయన. ఇక వీటికి ఇవాళ ముహూర్తం వచ్చిందనమాట, ఎన్నడో తెచ్చిండు మా ఆయన. అయితే వెయిట్ లాస్కి మంచిగా పనికొస్తాయి, ఇంకా హెల్త్ బెనిఫిట్స్ కూడా మంచిగా ఉంటాయి ఇందులో అని చెప్పేసి తీసుకొచ్చారు మా ఆయన. ఇక వాటర్ అయితే పెట్టేసిన, గంజిలో వాటర్ పెట్టేసిన, వాటర్ అయితే మరిగినాయి. ఈ బార్లీ గింజలను అయితే అందులో అయితే వేసేసాను. ఇక బార్లీ గింజలు మంచిగా ఉడికిన తర్వాత బార్లీ జావను సపరేట్ చేయాలి, బార్లీ గింజలని కూడా సపరేట్ చేయాలి. ఇక ఒకవేళ మనం గింజల్ని తినాలి అనుకుంటే మాత్రం అలా అయినా కూడా తినొచ్చు. సపరేట్ చేసుకొని బార్లీ జావా సపరేట్ చేసేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని తాగడమే. దీని ఫ్లేవర్ మనకు సేమ్ రాగి జావా లాగానైతే ఉంటుంది. బార్లీ జావా అంటారా బార్లీ నీళ్ళు అంటారా అనేది అయితే మీరే చెప్పాలి. నేనైతే బార్లీ జావా అని అయితే అంటున్నాను. ఇంకా కొంతమంది అయితే మొత్తం ఫైన్ పౌడర్ లాగా చేసేసి వేడి నీళ్ళల్లో మంచిగా కలిపేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని అయితే తాగుతూ ఉంటారు ఈ బార్లీ జావని. నేనైతే అలా ఏం చేయట్లేదు, గింజల్ని నానబెట్టి ఇలా అయితే చేసేసుకుంటున్నా నేను. మీరు ఎట్లా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.